Welcome to V Properties. BHEL enclave లో 150 స్క్వేర్ యార్డ్ లో G+1 independent house అయితే చూపిస్తున్నాను. కింద పైన కూడా 2 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి.
ఇంకా ఈ బిల్డింగ్ వచ్చి వెస్ట్ సౌత్ కార్నర్ లో ఉంది. అండ్ 5000 లీటర్ కెపాసిటీ ఉన్న మంజీరా ట్యాంక్ అయితే ఉంది. దీనికి 400 ఫీట్ నుంచి అయితే బోర్ లైన్ తీసుకున్నారనమాట. దీని లెంత్ వచ్చి 28 బై 49 గా ఉంది. G+1 గా ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చి కోటి 32 లక్షలుగా ఉంది. మీరు వచ్చి కూర్చొని మాట్లాడితే నెగోషియబుల్ కూడా ఉంటుంది.
త్వరగా చూసేద్దాం, వచ్చేసేయండి. కార్ అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు అండ్ టూ వీలర్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇల్లు ఎంత పొడుగుందో అంతవరకు సంద అయితే ఉందన్నమాట. లోపలికి ఇచ్చేయంగానే హాల్ కనిపిస్తుంది. హాల్లోకి రాగానే విండోకి అయితే స్లాట్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా విండోస్ కానీ డోర్స్ కానీ ఫిట్టింగ్ చేయాల్సి ఉంది. అండ్ హాల్లో నుంచి కొంచెం లోపలికి రాగానే డైనింగ్ ఏరియా, ఇది పార్టీషన్ చేసేసి ఉంది. డైనింగ్ ఏరియాకి కబోర్డ్స్ అయితే ఉన్నాయి. విండో కూడా స్లాట్ అయితే ఇచ్చేసారు. డైనింగ్ ఏరియా నుంచి అవతలకి వెళ్ళగానే బ్యాక్ సైడ్ మనకి యూటిలిటీ ఏరియా ఉంది. ఇంటి పక్కన సంద ఏదైతే చెప్పారో ఆ సంద అలా కనెక్టివిటీ ఉందన్నమాట. ఇదంతా కూడా యూటిలిటీ ఏరియా ఇక్కడ చూస్తున్నాం కదా. హాల్ కి డైనింగ్ ఏరియా కూడా ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఇక్కడ అయితే పార్టీషన్ కనిపిస్తుంది. లోపలికి రాగానే మనకి పూజ గది ఉంది. దానికి కూడా ఒక విండో ఇచ్చేసారు. కిచెన్ దగ్గర కూడా మనకి విండో స్లాట్ ఉంది అండ్ షెల్ఫ్స్ కూడా రెడీగా ఉన్నాయన్నమాట. హాల్లో నుంచి బెడ్రూమ్ కి వెళ్ళే దారిలో అయితే కామన్ బాత్రూమ్ అయితే ఉంది. అది ఇండియన్ కమోడ్ అయితే ఇచ్చారన్నమాట. హాల్ కి లెఫ్ట్ ఒకటి, రైట్ ఒకటి, టూ సైడ్స్ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వచ్చాను. లెఫ్ట్ సైడ్ అయితే కిడ్స్ బెడ్రూమ్ ఇది. దీనికి విండోకి స్లాట్ అయితే ఉంది. షెల్ఫ్లు కూడా రెడీగా ఉన్నాయి. కిడ్స్ బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ అయితే ఉంది. కిడ్స్ బెడ్రూమ్ కి ఆపోజిట్ లో మాస్టర్ బెడ్రూమ్ ఉంది. ఎంట్రీ ఇస్తూనే షెల్ఫ్లు కనిపిస్తున్నాయి. ఫాల్ సీలింగ్ ఉంది అండ్ విండో స్లాట్ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ వెస్ట్రన్ కమోడ్ అయితే ఇవ్వడం జరిగింది. టైల్స్ అన్ని కూడా మంచిగా డిజైన్ తోటి చాలా అందంగా కనిపిస్తుంది. బాత్రూమ్ కూడా, బాత్రూమ్ ప్లేస్ అయితే సఫిషియెంట్ గా ఉంది. కింద పోర్షన్ అయితే ఇలా ఉందన్నమాట. పై పోర్షన్ లోకి వెళ్లే ముందు స్టెప్స్ పక్కన చిన్న ఏరియా అయితే ఉంది. ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారనమాట. ఇండియన్ కమోడ్ ఇది చిన్నది యూజ్ చేసుకోవచ్చు. యూటిలిటీ ఏరియా ఇక్కడ ట్యాప్స్ కూడా ఫిట్ చేసుకోవడానికి ఇచ్చేస్తున్నారు. పైకి వెళ్ళి చూసేద్దాం ఫస్ట్ ఫ్లోర్ లో ఎలా ఉందో ఏంటో. స్టెప్స్ ఎక్కే ముందు ఇక్కడ స్లాట్ ఉంది. మనము మిర్రర్ అది ఫిట్ చేసుకోవచ్చు. వెంటిలేషన్ కి అయితే ప్రాబ్లం లేదు. ఇక్కడ విండోకి ఆల్రెడీ పెట్టేస్తున్నారు కదా. జస్ట్ కొన్ని ఫిట్టింగ్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయన్నమాట. పైకైతే వచ్చేసాము. సేమ్ కింద అయితే ఎలా ఉందో పోర్షన్ కి పక్కనే ఇల్లు ఎంత లెంత్ ఉందో అంతవరకు కూడా సందు ఉందన్నమాట. లోపల హాల్ అయితే చూస్తున్నాం కదా, చాలా పెద్దగా కనిపిస్తుంది. టీవీ ఏరియా అయితే అక్కడ కనిపిస్తుంది ఆపోజిట్ లో. హాల్లో విండో స్లాట్ కనిపిస్తుంది కదా, విండోస్ అయితే ఫిట్టింగ్ చేయాల్సి ఉంది. విండోకి పైన కూడా చూస్తున్నాం కదా, ఇంకొకటి పార్టీషన్ లాగా పెద్ద విండో ఇచ్చారు. వెంటిలేషన్ కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. అండ్ ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా విండోకి స్లాట్ ఉంది. ఫాల్ సీలింగ్ ఉంది. ఇల్లంతా hall, dining area. Dining table దగ్గర అయితే ర్యాక్స్ వచ్చేసి ఉన్నాయి. డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి ఇలా బయటకు వస్తే యూటిలిటీ ఏరియా ఉంది. ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి కొంచెం పక్కకి వెళ్తే కిచెన్ అన్నమాట. పూజ గది ఉంది. పూజ గదికి కూడా మనకి విండో, ఇక్కడ కిచెన్ లో కూడా విండో అండ్ ఎగ్జాస్టర్ కూడా స్లాట్ అయితే ఉంది. కబోర్డ్స్ అన్ని కూడా పెట్టేసి ఉన్నాయి అన్నమాట. ఇల్లు నచ్చితే త్వరగా వచ్చారంటే వుడ్ వర్క్ కూడా చేయించేసుకోవచ్చు. అది మీ ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. హాల్లో అయితే పార్టీషన్ ఇచ్చేసారు. హాల్లో లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ రెండు బెడ్రూమ్లు అయితే ఉన్నాయి. మధ్యలో బాత్రూమ్ ఉంది, కామన్ ఏరియా బాత్రూమ్ అనమాట. ఇండియన్ కమోడ్ ఇచ్చారు. పైన స్టోరేజ్ ఏరియా ఉంది బాత్రూమ్ కి పైన. ఇది లెఫ్ట్ సైడ్ వచ్చేస్తే మనకి కిడ్స్ బెడ్రూమ్, విండో ఉంది, ఫాల్ సీలింగ్ ఉంది, కబోర్డ్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లోకి రాగానే కబోర్డ్స్ అయితే కనిపిస్తున్నాయి, ఫాల్ సీలింగ్ అండ్ విండోకి స్లాట్ ఉంది. ఇల్లంతా అయిపోయింది అనమాట, రెడీగా ఉంది. Just doors and windows fitting మాత్రమే పెండింగ్ ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లో కింద ఏవైతే టైల్స్ అయితే యూజ్ చేశారో సేమ్ అవే టైల్స్ బాత్రూమ్ కి పైన కూడా యూజ్ చేశారు. సేమ్ అంతే లెంత్ పైన కింద కూడా బాత్రూమ్ లెంత్ అయితే అంతే ఉందన్నమాట. కింద పోర్షన్ కి పై పోర్షన్ కి మారుతుంది ఏంటంటే జస్ట్ హాల్ అయితే మారుతుంది. ఎందుకంటే కింద కార్ పార్కింగ్ కి కొంచెం ప్లేస్ అయితే వదిలిపెట్టారు కదా, పైన పోర్షన్ కి వచ్చేసరికి అది కూడా హాల్లోకి కలిసిపోయింది. దానివల్ల ఏంటంటే మనకి హాల్ ఇంకొంచెం పెద్దగా అనిపిస్తుంది పై పోర్షన్. సో చుట్టూ అంతా కూడా డెవలప్ అయిపోయింది, ఆల్రెడీ జనాలు ఉంటూ ఉన్నారనమాట. రెడీగా ఉంది. మీరు ఎవరైనా నచ్చితే కొనుక్కోవచ్చు. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఉంటుంది, వాళ్ళకి కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. లేదంటే డైరెక్ట్గా వచ్చి విజిట్ కూడా చేయొచ్చు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.